సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, నీది నా మీద నిజమైన భక్తి అయితే, నా మీద నమ్మకంతో ఉంటే ఇప్పుడు చెప్పే మాట నీకోసమే. శ్రద్ధగా విని నీకు కావాల్సిన కోరిక తీరే మార్గం చెబుతాను విను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. తల్లి, నా మీద అపారమైన నమ్మకం పెట్టుకొని ఉన్నావు, నిజమైన భక్తి పెట్టుకొని ఉన్నావు. అలాంటి నేను నిన్ను బిడ్డగా స్వీకరించి నన్ను నువ్వు గురువుగానే కాకుండా తల్లిగా, దైవంగా స్థానాన్ని ఇచ్చావు. అలాంటి నేను నీకు ఎప్పుడూ రక్షణగా ఉంటాను. నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఆ ఆపదకి సరైన మార్గం చూపుతూ నిన్ను ఎప్పటికప్పుడు రక్షిస్తూ ఒడ్డుకు చేరుస్తాను. నీకున్న కోరికలు తీరలేదని బాధపడినప్పుడల్లా, మనసులో నిరాశపడినప్పుడు నువ్వు బాధపడకుండా నీకు ధైర్యాన్ని, శక్తిని ఇచ్చేది నేనే. ఆ ధైర్యాన్ని నింపేది మీ అమ్మ అని గుర్తించలేకపోతున్నావు. ఎందువల్ల అంటే నీ మనసంతా భారంగా ఉంది కాబట్టి. అనుకున్నది ఒకటి కూడా జరగట్లేదని మనసు నిండా భారంతో ఉన్నావు. నా మీద నిజమైన భక్తి ఉంటే ఇది నీకు సరైనది కాదు కాబట్టి అమ్మ నీకు ఇవ్వలేదు అని గుర్తిస్తావు కదా. కానీ నువ్వు ఎక్కడో భక్తి అనేది పక్కన పెట్టేసి బాధ మాత్రమే నింపుకొని ఉన్నావు. నా మీద నమ్మకం అనేది మర్చిపోయి దిగులు మాత్రమే మనసులో నింపుకొని ఉన్నావు. ఆ బాధ, దిగులు మొత్తం నిన్ను కనుమరుగు చేసేస్తుంది. నీకు కావలసిన కోరిక తీరలేదని బాధ ఉండటం సహజమే, కానీ నీ కోరిక ఎందుకు తీరలేదు అని ఆలోచించావా? అది నీకు ఆపద కలిగించేదాగా ఉంటుందేమో, నీకు అది సరైనది కాదేమో, నీకు తర్వాత దుఃఖంలోకి నెట్టేసేదిగా ఉంటుందేమో. అందుకే కదా ఈ అమ్మ నీ కోరిక తీర్చనిది. ఈ చిన్న విషయాన్ని నువ్వు గుర్తించలేక బాధపడుతున్నావు. నా బిడ్డ బాధపడితే నేను మాత్రం చూడగలనా చెప్పు? నిజమైన భక్తి ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టదు. తప్పకుండా నాకు మంచి జరుగుతుంది. జరగలేదు అంటే నా మంచికే అనుకోవాలి. నీకు ఒక మంచి చిన్న కథ చెబుతాను. ఒక కొండపైన ఆలయం ఉంటుంది. ఆ ఆలయానికి వెళ్ళే మార్గం చాలా కఠినమైనది. ఒకరోజు ఆలయ ప్రధాన పూజారి చనిపోతారు. ఆలయ నిర్వాహకులు కొత్త పూజారిని నియమించడం కోసం పరీక్షలు అనేవి నిర్వహిస్తున్నారు. క్షమించండి, రావటానికి ఆలస్యమైంది. నేను కూడా పూజారి అభ్యర్థికే అని పరిచయం చేసుకున్నాడు ఒక యువకుడు. ఆ యువకుడు కూడా పూజారి పనికి అప్లై చేసుకున్నాడు. అందువల్ల ఆలస్యమైంది. అది పోటీ నిర్వహించే వాళ్ళు అడిగారు. అప్పుడు నేను ముందుగానే బయలుదేరాను. ఆలయానికి వచ్చే మార్గంలో రాళ్ళు రప్పలు ఉండడం వల్ల రాళ్ళు తీస్తూ వస్తున్నాను. దీంతో చాలా ఆలస్యమైంది అని చెప్పాడు. ఆ యువకుడు అతని సమాధానం పూజారిగా ఎంపిక చేసే సభ్యులకు నచ్చింది. పూజలు చేయటం వచ్చా అని సభ్యుడు అడిగాడు. నేను నిత్య ప్రార్థనలు చేస్తూ ఉంటాను. విగ్రహాలను శుభ్రం చేయటం, అగరబత్తులను అంటించడం వచ్చు, అన్నీ వచ్చని సమాధానం ఇచ్చాడు. వేదమంత్రాలు వచ్చా అని ఇంకొక సభ్యుడు అడిగాడు. అప్పుడు ఆ యువకుడు నాకు అవేమీ తెలియదు అని చెప్పాడు. సభ్యులు కాసేపు చర్చించుకొని తర్వాత ఆ యువకుడిని ఆలయ పూజారిగా ఎంపిక చేశారు. ఏ ప్రార్థన అయినా నిజమైతే, నిజమైన భక్తి ఉంటే అది వేద మంత్రాలతో సమానం. నీకు వేద మంత్రాలు బోధించే ఏర్పాటు కూడా మేమే చేస్తాము అని యువకుడితో సభ్యులు చెబుతారు. అతనికి ఆ యొక్క ఉద్యోగంలో ఎంతో అవసరం. అంతేకాకుండా దేవుడి మీద నిజమైన భక్తి ఉంది. వేదమంత్రాలు నేర్చుకోకపోయినా నేను భగవంతుని బాగా చూసుకుంటాను, భగవంతుని చక్కగా పూజ చేస్తాను, నేను చేయగలను అనే సామర్థ్యం అతనిలో ఉంది. అది దేనివల్ల వచ్చింది? అతనిలో ఉన్న నిజమైన భక్తి వల్ల వచ్చింది. ఆ భక్తి ఎప్పుడూ కూడా మనిషిని బ్రతికిస్తూ ఉంటుంది. పైకి కనిపించే అలంకారాన్ని లోపల ఉండే కన్నా, అలంకారాల కన్నా లోపల ఉండే గుణమే అనేది ముఖ్యము. అలాగే పైకి కనిపించే మాటల కన్నా లోపల ఉన్న నిజమైన భక్తి అనేది ముఖ్యము. నిజమైన భక్తి నిన్ను భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది. ధనం వంటి మాత్రమే చేసేది సహాయం కాదు, మంచి మనసు చేసేది కూడా ఇతరులకు సహాయం చేయొచ్చు. అదే భగవంతుడు కూడా మెచ్చుకునే ఒక విషయం. కాబట్టి నీ దగ్గర చేతనైన మాటలు సహాయం చేస్తూ ఉండు. డబ్బు మనిషికి పైకి తీసుకుని రాగలదు, కానీ అది ఒప్పుకోవాల్సిన నిజమే. కానీ మనిషి పైకి పోయేటప్పుడు డబ్బును తీసుకుపోలేడు. ఇది అంతకన్నా ఒప్పుకోవాల్సిన నిజం. బిడ్డ, డబ్బు నీ జీవితానికి ఎంతో అవసరం. వాటి కోసం కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నావు. కానీ డబ్బు మాత్రమే జీవితం అని అనుకోవద్దు. నా వద్దకు వచ్చే వారందరూ కూడా కోరికలు తీరుస్తాను అని నేను దీవిస్తూ ఉంటాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అనేవాడు తృప్తిపడడు. ఆధ్యాత్మిక వైపు దృష్టి సారించి ఒక పైమెట్టు ఎక్కడానికి కూడా ప్రయత్నించడు. కాబట్టి ఆధ్యాత్మికంపై మనిషిని భక్తి వైపు, ధర్మం వైపు తీసుకువెళ్ళాలి అంటే తప్పకుండా నేను వాగ్దానం చేసే తీరాలి. ఈ అమ్మ వాగ్దానం చేసింది అంటే తప్పకుండా అది జరిగే తీరుతుంది. కాబట్టి ఈ అమ్మ వాగ్దానం అనేది నిజమవుతుంది అని నమ్ము. అలాంటి నీకు తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లో నీ కోరిక మొత్తం తీరుతుంది. నా బిడ్డలు నేను కాపాడుకోలేకపోతే ఎవరు కాపాడుతారు? నా బిడ్డల కోరికలు నేను తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? ఎవరు నా భక్తులను కాపాడగలరు చెప్పు? అందువల్లే ఆ యొక్క నిజం వల్లనే నేను ఎల్లప్పుడూ నా భక్తులకు అందుబాటులో వారి సంరక్షణ చూస్తూ ఉంటాను. ఇదే నా బాధ్యత అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.